హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. కర్రీ లేకపోతే రెండు నిమిషాలలో స్పైసీగా ఫుడ్ ప్రిపేర్ ఎలా చేసుకుందామో చూద్దాము. ఇప్పుడైతే నేను కడాయి పెట్టి రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసానండి. తర్వాత ఆయిల్ మరిగాక జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు కొద్దిగా మరిగాక కొన్ని పచ్చిమిర్చి తరిమి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఆయిల్లో కొద్దిగా ఉడికేంత వరకు అలాగే ఉంచానండి. తర్వాతకి కొద్దిగా పల్లీలు వేసుకున్నాను. చాలా ఈ ఫుడ్ చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు రెండు నిమిషాలల్లో. ఇప్పుడైతే కొద్దిగా శనగపప్పు యాడ్ చేశాను. పల్లీలు శనగపప్పు యాడ్ చేశానండి. ఈ నూనెలో కొద్దిగా మరిగేంత వరకు అలాగే ఉంచాను. చూడండి, పచ్చిమిర్చి కూడా బాగా ఉడకాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేశాను. చాలా స్పైసీగా రుచికరంగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేసాను. కొద్దిగా పసుపు వేసుకున్నానండి. బాగా కలుపుకున్నాను. తర్వాత ఒక స్పూను కారం వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. కారంతో వేస్తే నోరుకు చాలా రుచికరంగా ఉంటుందండి. చాలా స్పైసీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. తర్వాత అన్నం మొత్తము పొడి పొడిగా విప్పాను. ఆపు మొత్తము పొడి పొడిగా విప్పాలి విప్పాలండి. చూడండి, ఇప్పుడు ఫ్రై చేసిన పోపు పోపు గింజల్లో అన్నము యాడ్ చేశాను.
దాని కూడా ఇస్తారా?
చూడండి, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. రెండు నిమిషాలలో అయిపోతుంది. పిల్లలకి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇట్లా.
కూరగాయలు లేకపోతే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిమ్మకాయ పడదా? ఉల్లిగడ్డలేనా మీద?
కొద్దిగా ఉల్లిపాయలు మీద వేసి నిమ్మరసం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. Thank you so much అండి.